తమిళ స్టార్ హీరో ధనుష్ తమిళనాడులోని తేని జిల్లా శంకాపురం స్వగ్రామంలో సందడి చేశారు. గ్రామస్తులకు విందు ఏర్పాటు చేశారు. ఆయన తాజా చిత్రం ఇడ్లీ కడై, తెలుగులో ఇడ్లీ కొట్టు ఘన విజయం సాధించడంతో తన సొంత ఊరిని సందర్శించి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. ధనుష్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం విడుదలైన మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్ను సంపాదించుకుంది. తమిళనాట బాక్సాఫీస్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ విజయం సందర్భంగా ధనుష్ తన తల్లి, తండ్రి, ఇద్దరు కుమారులు, సోదరుడు సెల్వరాఘవన్తో కలిసి శంకాపురంలోని కరుప్పస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం గ్రామ ప్రజలందరికీ మాంసాహార విందును ఏర్పాటు చేసిన ధనుష్ వారితో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరై తమ అభిమాన నటుడిని దగ్గరగా చూసి ఆనందపరవశులయ్యారు. గ్రామ ప్రజలతో కలిసి ధనుష్ సాధారణ వ్యక్తిలా మమేకమవడం స్థానికులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా తీసిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హాలీవుడ్ స్థాయికి ఎదిగిన నటుడైనా తన మూలాలను మరచిపోకుండా సాదాసీదాగా తన గ్రామానికి వచ్చి గ్రామస్తులతో కలిసి పూజలు చేయడం, భోజనం చేయడం చాలామందిని ఆశ్చర్యపరిచింది. ధనుష్ను చూసి చాలామంది ఎంతో నేర్చుకోవాలని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.